బాగుంటాయండి. మీకు ఎల్లో కలర్ బార్డర్ ఇచ్చారు శారీ. అండ్ రిమైనింగ్ అంతా కూడా మీకు ప్రతి బార్డర్లో డిజైన్స్ సేమే ఉంటాయి, బట్ కలర్స్ మాత్రం ప్రతి శారీకి డిఫరెంట్గా వస్తుంది. శారీ మాత్రం వైట్ బేస్డ్ ఉంటుంది, బట్ ఏదైతే శారీలో డిజైన్ కనిపిస్తుందో ఫ్లోరల్ డిజైన్స్ ఆల్ ఓవర్ మీకు శారీ అంతా కూడా ఇదే డిజైన్ వస్తుంది. బోర్డర్స్ టూ బోర్డర్స్, శారీలో సేమ్ బోర్డర్స్ వస్తుంది.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో మీకు white based Meena cotton sarees. Meena cotton అంటే సో చాలామందికి అడుగుతూ ఉంటారు, బ్రాండెడ్ కలెక్షన్ అండి, ప్రీమియం కలెక్షన్. ఇవి కొంచెం అఫీషియల్గా ఉండే క్లాత్లో, అఫీషియల్గా ఉండే లుక్లో చూపిస్తున్నాను. అండ్ చాలామంది వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెళ్తున్నారు. ఎవరైతే కొత్తగా వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న first design Meena cotton sarees. అంటే వీడియో మొత్తం కూడా మీకు మీనా కలెక్షన్స్లోనే చూపిస్తానండి. బట్ ఫస్ట్ డిజైన్ చూడండి, మీకు టూ బోర్డర్స్ ఈ శారీస్లో టూ బోర్డర్స్ సేమ్ బోర్డర్స్, అవి కూడా కాంట్రాస్ట్ బోర్డర్స్ వస్తాయి శారీస్లో. అండ్ శారీ మీరు రిమైనింగ్ అంతా కూడా వైట్ బేస్డ్ ఉంటుంది, 100 కౌంట్ కాటన్ ఉంటుంది. శారీస్ మీకు స్టార్టింగ్ వచ్చేటప్పుడే స్టార్చ్ అప్లై చేసి గంజి పెట్టి వస్తుందండి శారీ మాత్రం. అండ్ ట్రాన్స్పరెన్సీ కూడా చాలా తక్కువ ఉంటుందండి, చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీ ఉంటుంది. అండ్ మీకు మొత్తం డిజైన్ అంతా కూడా మిడిల్లో వచ్చే design, so mango design, printed design వస్తుంది. ప్రీమియం కలెక్షన్ అండి ఇవి. మీనా కాటన్ అంటే చాలామందికి తెలుసు, ప్రీమియం డిజైన్స్. అండ్ బ్లౌజెస్ కూడా వీటిలో బ్లౌజెస్ ఇలా వస్తుంది కాంబినేషన్. ఇలా 80 centimetres all over printed blouses వస్తున్నాయి. అండ్ పైచింగ్ చూస్తే ఇందులో మీకు 1 మీటర్ మొత్తం కూడా ఏదైతే బార్డర్లో ఇచ్చారో అదే డిజైన్ వస్తుంది. వీటి ప్రైస్ 840 ఫ్రీ షిప్పింగ్. మీరు మీనా పళ్ళు ఎడ్జ్లో కూడా మీనా ప్రింట్స్ అని ఇక్కడ మెన్షన్ చేసి ఉంటుంది, చెక్ చేయొచ్చు. అండ్ వీటిలో కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. మీకు ఎల్లో కలర్ బార్డర్ ఇచ్చారు శారీ. అండ్ రిమైనింగ్ అంతా కూడా మీకు ప్రతి బార్డర్లో డిజైన్స్ సేమే ఉంటాయి, బట్ కలర్స్ మాత్రం ప్రతి శారీకి డిఫరెంట్గా వస్తుంది. అండ్ మీరు ఇంకా కలెక్షన్స్ చెక్ చేయాలి భావన మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్స్ అంటే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఉంటుంది. సో మన.హ్యాండ్లూమ్ శారీస్ మీకు లింక్ డిస్క్రిప్షన్లో ఉంది చూడండి. ఇన్స్టాగ్రామ్లో మీకు డైలీ కలెక్షన్స్ కూడా అప్డేట్ చేసి ఉంటాయి ఫొటోస్. మీరు ఒకవేళ ఇన్స్టాగ్రామ్ నుంచి కూడా చెక్ చేయొచ్చు. ఆర్ మన వెబ్సైట్ ఉంటుంది www.bhavanahandlooms, వెబ్సైట్లో కూడా మీరు ఆర్డర్స్ చేయొచ్చు. ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో మీరు క్లియర్గా చూస్తామన్నా కలెక్షన్స్ మీకు ఫొటోస్ కూడా పంపిస్తాము. మీరు ఫొటోస్లో క్లియర్గా చెక్ చేసి మీకు ఏ శారీ నచ్చితే మీరు అది ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ పైచింగ్ చూడండి, ఇలా ఉంటుంది. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. మీనా కాటన్లో మీకు వైట్ బేస్డ్లో ఈ model last colour. So royal blue colour border వచ్చింది. మిస్ కాకండి. ఒకవేళ మీకు వైట్ శారీస్ ఇంట్రెస్ట్ ఉండి అఫీషియల్గా, అంటే చెప్తున్నాను కదా, కాటన్ శారీస్ అఫీషియల్గా ప్రీమియం డిజైన్స్ కావాలంటే మాత్రం ఇవి ఒకసారి చెక్ చేయండి. చాలా బాగుంది డిజైన్స్ మాత్రం. అండ్ బ్లౌజ్ కాంబినేషన్లో వస్తుంది. అండ్ పైట్ చెంగ్ మీకు ఇలాగా. వీటి price 840, free shipping all over India. And ఇందులోనే మీనా కాటన్స్లోనే మీకు ఇప్పుడు ఇంకొక డిజైన్ చూపిస్తున్నాను. శారీ మాత్రం వైట్ బేస్డ్ ఉంటుంది, బట్ ఏదైతే శారీలో డిజైన్ కనిపిస్తుందో ఫ్లోరల్ డిజైన్స్ ఆల్ ఓవర్ మీకు శారీ అంతా కూడా ఇదే డిజైన్ వస్తుంది. బోర్డర్స్ 2 బోర్డర్స్, శారీలో సేమ్ బోర్డర్స్ వస్తుంది. అండ్ ఇది కూడా మీకు ట్రాన్స్పరెన్సీ అసలు ఉండదండి, చాలా తక్కువ ఉంటుంది. లైట్ వెయిట్, చాలా తక్కువ వెయిట్ ఉంటుంది. విత్ 5.5 మీటర్లు, 5.50 metres sari length, 100 count అండి. మీనా కాటన్ అంటే మీకు 100 కౌంట్ వస్తుంది. బ్లౌజెస్ కూడా శారీ కానీ బ్లౌజ్ కానీ సేమ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ పైట్ చెంగు 1 మీటర్ ఇలాగా చూడండి, మీనా ప్రింట్స్ అని మెన్షన్ చేసి ఉంటుంది. అండ్ వీటి ప్రైస్ వచ్చేసి 820 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. సో ఈ కలర్ చూడండి. ఇవి మీకు పార్సిల్స్ అనేవి మీరు ఆర్డర్ చేసినాక పార్సిల్స్ అనేవి డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తాం. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే, అవైలబుల్ లేకపోతే ఆల్టర్నేట్గా మేము అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. బట్ మీరు ఆర్డర్స్ చేసి మేము పంపించిన ప్రతి శారీ కూడా మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. మీ ఇంటి వద్దకే వచ్చి పార్సిల్ మీకు ఇచ్చి వెళ్తారండి. ఇలా వస్తుంది. అండ్ మీరు ఆర్డర్స్ చేసి మీకు రీచ్ అయ్యే ప్రతి శారీ కూడా 100% సెక్యూర్ డెలివరీ ఉంటుంది. ఎందుకంటే సెక్యూర్ డెలివరీని ఎందుకు చెప్తున్నానంటే మీకు ఓటీపీ బేస్డ్ డెలివరీస్ ఉంటుందండి. మీరు ఓటీపీ చెప్తేనే పార్సిల్ మీకు ఇస్తారు. అందుకే చెప్తున్నాను 100% సెక్యూర్ డెలివరీ అని మీకు మన హ్యాండ్లూమ్ శారీస్లో ఉంటుంది. వీటితో పాటు the best quality మాత్రమే మీకు రీచ్ అవుతుంది. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి, మీకు పింక్ షేడ్ వచ్చింది శారీ అంతా కూడా. అండ్ ఒకవేళ మీకు వీడియోలో ఏదైనా డౌట్స్ ఉన్న క్లారిటీ అంటే మీకు డిజైన్స్లో కానీ క్లాత్ మీద కానీ any delivery or shipping methods మీకు ప్రైజ్లో కానీ ఎనీ డౌట్స్ ఉన్నా వెంటనే మాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు రిప్లై, ఇన్స్టంట్ రిప్లై ఇస్తాం. మీకు ఆల్ డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకున్నాకే ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. వీటి ప్రైస్ 820 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. సో మొత్తం కూడా మీకు ఫ్లోరల్ డిజైన్స్, బోర్డర్స్ మాత్రం 2 బోర్డర్స్, శారీ వైట్ బేస్డ్ అండి. మీకు చెప్తున్నాను కదా, వైట్స్లో చాలామంది అడుగుతున్నారు రీసెంట్గా, అందుకే బ్రాండెడ్ అయిన premium cotton on Meena products మీకు చూపిద్దామని సో ఈ వీడియో మీకు సెపరేట్గా చూపిస్తున్నాను. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ చూడండి, మిస్ కావద్దు. మన కలెక్షన్స్ మీరు ఆన్లైన్లో చెక్ చేయాలంటే 2 ప్లాట్ఫామ్స్ ఉంటుంది. ఒకటి యూట్యూబ్ ఛానల్ మీకు కామన్గా చూస్తుంటారు, బట్ ఇంకా ఆల్టర్నేటివ్ మీకు వెబ్సైట్లో మీరు చెక్ చేయొచ్చు అండ్ ఇన్స్టాగ్రామ్లో మీరు చెక్ చేయొచ్చు. బోత్ ప్లాట్ఫామ్స్లో మీరు ఆర్డర్స్ కూడా ప్లేస్ చేయొచ్చు. పళ్ళు ఇలా వస్తుంది, ప్రైస్ 840 ఫ్రీ షిప్పింగ్.
అండ్ మీకు పేమెంట్ ఆప్షన్స్ కూడా, so credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తామండి. But present cash on delivery లేదండి. పేమెంట్స్ చేసిన తర్వాతే మీకు శారీ సెండ్ చేస్తాము. అండ్ మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుందండి. సో ఇలా మీకు మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్లో ఇయర్లో 365 days cotton sarees, cotton products మాత్రమే మేము చూపిస్తామండి. కాటన్లో all types of designs like branded అయిన Meena cottons, Pallavi cottons, Karishma cottons, hand block designs, Narayanpet sarees, Kanchi cottons, ఏ శారీస్ అయినా కాటన్ ప్రొడక్ట్స్ మాత్రమే మా దగ్గర ఎప్పుడూ ఉంటుందండి. అండ్ ఈ వీడియోలో ఈ మీనా కాటన్ శారీస్లో మీరు చూస్తున్న last and beautiful saree with pink shade వచ్చింది శారీ. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ చూడండి చూడండి ఎంత బాగున్నాయి. ప్రతి కలెక్షన్ కూడా మీకు వీడియోలో చూపించినవి. ప్రతి ప్రోడక్ట్ మీనా కాటనే మీరు చెక్ చేయొచ్చు. ఎడ్జ్లో మీకు మీనా ప్రింట్స్ అని వస్తుంది. అండ్ మీకు శారీ కూడా మీనా ప్రింట్స్ అని చెప్పి సో స్టిక్కరింగ్ వస్తుంది. విత్ శారీ కూడా మంచి క్వాలిటీ ఉందండి. వీటి ప్రైస్ 840 ఫ్రీ షిప్పింగ్. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన beautiful white based Meena cotton sarees మీకు నచ్చాయనుకుంటున్నాను. మిస్ అవ్వద్దు, ఖచ్చితంగా ఇన్స్టాగ్రామ్ వెబ్సైట్ చెక్ చేయండి, ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.